Hi everyone, welcome to me Mounika Vlogs అండి. ఈరోజు వచ్చేసి వీడియోలో మా ఇంట్లో దుర్గమ్మ పండుగ కొత్తగా చేసుకున్నామండి. అంటే ఇండ్లల్లో పెట్టుకునే దుర్గమ్మ ఉంటుంది కదా, ఇది ఆ దుర్గమ్మ అన్నట్టు. మా ఇంట్లోకి దుర్గమ్మ వచ్చిందని చెప్పేసి మేము ఒకసారి బియ్యం కొలిచి పోసామండి. 5 కుడుకలతో బియ్యం కొలిచి పోస్తే అవి ఎక్కువ అయితే దుర్గమ్మ మాయ ఉన్నట్టు అని చెప్తే మేము కొలిచి పోసాము. మాకు 5 కుడుకలకు 6 కుడుకల బియ్యం ఎక్స్ట్రా వచ్చాయి. దాని తర్వాత మేము ఈ పండుగ చేసుకోవడం జరిగింది. ఈ వీడియోలో వచ్చేసి పుట్ట బంగారం దుర్గమ్మకు సంబంధించింది. పుట్ట బంగారంకు ఎలా పోతారు, ఆ పుట్ట బంగారం తెచ్చి దుర్గమ్మను గద్దె ఎలా వేస్తారు అనేది మొత్తం ఈ వీడియోలో ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అసలు దుర్గమ్మ పండుగ నాకు చిన్న ఉన్నప్పుడు అయితే పొద్దున లేసరికి దుర్గమ్మ ఎలా అవుతుంది అని అనుకున్నా. ఇప్పుడు
దేవి కళ్యాణమమ్మ, దేవి కళ్యాణమమ్మ, దేవి కళ్యాణో దేవత కళ్యాణో, మరి దేవి కళ్యాణమైతే దేవత లేరమ్మా దేవత. ఆడుకోనత్తివా పోషమ్మ, పాడుకోనత్తివా మాయమ్మ, ఆడుకోనత్తివా పోషమ్మ, పాడుకోనత్తివా. మా ఊరాలెల్లు నువ్వేనా, గావురాలెల్లు నువ్వేనా, మా ఊరాలెల్లు నువ్వేనా, గావురాలెల్లు. ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, ఎల్లి చూడవే మాయమ్మ, ఎల్లు ఎల్లవే ఎల్లమ్మ, ఎల్లి చూడవే. నాగు బాముల బట్టి ఎల్లమ్మ, నువ్వు నడికట్లు కట్టిన ఓయమ్మ, నాగు బాముల బట్టి ఎల్లమ్మ, మరి నడికట్లు కట్టిన ఎల్లమ్మ. ఇక అగ్గి తీసుకురా కొద్దిగా.
అయ్యో,
దా, దా.
పొగ బాగా లేవాలి, ఇల్లు ఉండాలి పొగ.
దేవుణ్ణి ఎట్లా వస్తారు?
ఏయ్! రేషము లేదా ఎల్లమ్మ నీకు కోపము లేదా మాయమ్మ, రేషము లేదా ఎల్లమ్మ నీకు కోపము లేదా? ఏయ్! బండి బండికి తల్లి దుర్గమ్మ బండేడు మాయలే.
చూస్తారు కదా, పుట్ట బంగారంకు నైటే వెళ్తామండి. దుర్గమ్మ పండుగ మ్యాక్సిమం నైటే చేస్తారు. ఇది మార్నింగ్ టైంలో ఉండదు. మనము 10 నుంచి పనులు స్టార్ట్ అవుతూనే ఉంటాయి. మనం పుట్ట బంగారం తీసుకొని వచ్చేసరికి 10 అవుతుందండి. దాని తర్వాత ఒక 1 అవర్ అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ 12 నుండి మళ్ళీ పనులు స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మనం తీసుకొచ్చిన పుట్ట బంగారం మొత్తాన్ని ఇలా మనం ఒక ముద్దలా చేసుకోవాలి. దుబ్బులలో అన్నయ్య అయితే అమ్మవారి విగ్రహం తయారు చేస్తుండు. మ్యాక్సిమం మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము చిన్న ఉన్నప్పటి నుంచి దుర్గమ్మ ఉందండి. కాకపోతే నేను ఎప్పుడు చూడలేను అంత క్లియర్గా. ఒక డౌట్ ఉండేది ఉంటుండే. చూడండి, పుట్ట బంగారం మొత్తం ఇక మనం జల్లెడ జల్లెడ పట్టుకొని క్లీన్గా చేసుకోవాలి. నైట్ కాబట్టి మ్యాక్సిమం అందరూ పడుకొనే ఉంటారు. కొంతమంది పనులు చేసే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మేలుకుంటారు. ఎందుకంటే నైట్ టైం అందరికీ నిద్ర రాదు కదా. ఈ విధంగా తెచ్చుకున్న మన పుట్ట బంగారం అంటారండి ఇప్పుడు దీన్ని. ఈ బంగారాన్ని ఇక్కడ మా బావనే దాన్ని ముద్దలా చేశాడు. ఎందుకంటే మాకంత చేయడానికి రాదు. మా బావ అన్ని పనులు చేసేస్తాడు కాబట్టి దీన్ని కూడా టకా టకా చేసేసిండు. మా బావ చేసి ఇచ్చిన కొద్దీ ఈ అన్ననైతే ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని తయారు చేస్తుండు. చెప్తున్నా కదా, చిన్నప్పటి నుండి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది కానీ అసలు ఒక డౌట్ అనేది ఉంటుండే. పుట్ట బంగారం తీసుకొని వస్తుంటే మీ పొద్దున లేసేసరికి దేవుడు ఎట్లయితుండే, దేవుడు ఎట్లయితుండే అనే ఒక డౌట్ మాత్రం చాలా రోజుల నుంచి ఉండే నాకు. ఫస్ట్ టైం మా ఇంట్లో కదా, అన్నీ దగ్గరుండి చూసిన కొద్దీ ఓహో ఇలా ఉంటుందా ప్రాసెస్, ఇలా చేసుకుంటారా అనేది అన్నీ తెలిసాయండి. చూడకపోతే మాత్రం తెలిసేది కాకుండే, ఆ డౌట్ అట్నే ఉండిపోతుండేనేమో, పొద్దున్న లేసేసరికి విగ్రహం ఎట్లయితుండే అని చెప్పేసి. ఇక్కడ మా అక్క వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు, మా వదిన వాళ్ళు, మా ఫ్రెండు అందరూ అయితే వచ్చేసారు. మా తమ్ములతో కాస్త సరదాగా ఆడుకుంటూ పడుకున్న వాళ్ళని కాసేపు లేపుతూ అల్లరి చేస్తూ ఇక్కడ పనులు అయితే మేము చేసుకుంటున్నాము.
దుర్గమ్మ అంటే చాలామంది భయపడతారండి మ్యాక్సిమం. కాకపోతే ఆ అమ్మ నమ్మిన వాళ్ళకైతే అమ్మ ఎప్పుడు అన్యాయం చేయదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుండి చాలా ఇష్టమైన దేవత దుర్గమ్మని. చాలాసార్లు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఆమెనే మొక్కుకుంటాను. ఆ తల్లి నేను మొక్కిన కోరికలన్నింటికి నాకు కొంచెం అండగా నిలుస్తుంది. మా ఇంట్లోకి వస్తుందంటే కొంచెం సంతోషం. కాకపోతే ఈ అమ్మ పండుగ అంటే కొంచెం పని కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. కానీ ఆ పనికి భయపడలేనండి, కష్టమైనా సరే ఇష్టమైన దేవత కదా చేసుకోవాలని చెప్పేసి చేసుకున్నాము. ఇక్కడ అందరి ఫ్యామిలీ సమక్షంలో మేము కాసేపు ఆడుకుంటూ పాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ పనులన్నిటి చేసుకుంటున్నాము. ఈ అన్న పేరు డుబ్బుల శివ అండి. ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో చాలా ఫేమస్ అన్న. అసలు ఈ అన్న డేట్స్ దొరకకనే మేము ఒక 3 మంత్స్ వెయిట్ చేసాము. 3 మంత్స్ వెయిట్ చేసినందుకు అన్న వచ్చిండు. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉండే. అన్న పని కూడా చాలా నీట్గా చేసిండు, చాలా ఓపికతో చేసిండు. మేము అనుకున్న దానికంటే ఎక్కువ హ్యాపీగా ఉండే. Thanks అన్న వన్స్ అగైన్. అన్న ఫోక్ సాంగ్స్ కూడా చాలా చేస్తాడు. అన్నయ్య హిట్ సాంగ్స్ కూడా చాలా ఉన్నాయి. చేయించుకుంటే అన్నతో చేయించుకోవాలని ఒక ఇది ఉండే మాకు, చేయించుకున్నాం అన్నతోటి ఫైనల్గా. అమ్మవారి విగ్రహం వేసిన తర్వాత ముందుగా పుట్ట బంగారంతో అమ్మవారి గద్దె వేయడం అంటారు, విగ్రహం చేయడం అంటారు. ఇట్లా అమ్మవారిని నిలుపుకున్న తర్వాత ఒక సైడ్కి వచ్చేసి ఈ చిన్న రౌండ్లా ఉందండి, అక్కడేమో అమ్మవారి విగ్రహంది ప్రతి ఒక కుండలో పెట్టేసి అమ్మవారి విగ్రహం అక్కడ పెడతారు. ఇప్పుడు ఈ ఫోటో కాకుండా ఇంకొక సైడ్ గద్దెలనేమో చిన్నది కళ్ళు అండ్ నీళ్ళది చిన్న చిన్న కుండలు ఉంటాయండి మన గురుగుల్లాగా. అందులో ఒక దాంట్లో చక్కెర నీళ్ళు, ఒక దాంట్లో కళ్ళు మనము వీక్లీ 3 టైమ్స్ కంపల్సరీ పోస్తూ ఉండాలి. ఈ పెద్ద గద్దెనేమో అమ్మవారి దీపం పెట్టుకోవడానికి. విగ్రహం చేయడం అయిపోగానే అమ్మవారికి అయితే రంగులు అద్దేసి అమ్మవారిని పూజిస్తారు. ఇష్టంగా చేస్తే ఏ పని కష్టం అనిపించదండి. కాకపోతే చాలామంది భయపడతారు దుర్గమ్మ అంటే, అమ్మో పండుగకి వెళ్తే దుర్గమ్మ వస్తుందేమో మన ఇంటికి, మనల్ని ఏమన్నా చేస్తుందేమో అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కాకపోతే అలా ఏముండదండి. ఆమె కూడా కొన్ని ఉంటాయి. మనం ఏమన్నా దొంగతనంగా తీసుకెళ్తేనే వాళ్ళకి చెప్పకుండా ఆ అమ్మవారు అనేది ఆమె విశ్వరూపం చూపిస్తుంది. మనం చెప్పి తీసుకెళ్ళినా, మనము మంచి మనసుతో పోయి మంచి మనసుతో వస్తే ఆ అమ్మ కూడా మనల్ని ఏమి అనదండి. ఇక్కడ మా వాళ్ళందరూ మళ్ళీ పడుకుంటుండ్రు. అందుకే కాసేపు అందరినీ లేపుతున్నా, అన్న రంగులు వేసేదాకా అని చెప్పేసి కాసేపు వీళ్ళతో ఆట పట్టిస్తున్నాను. మా అన్నయ్య, ఆడపడుచు, పిల్లలు, ఇక్కడ మా తమ్ముడు చూడండి 3 మంకీస్ are there అనుకుంటూ వాళ్ళు కాసేపు ఆట పట్టించుకుంటే మా తమ్ముడు షాక్ అయ్యిండు.
ఈ అమ్మకు సంబంధించినవి అప్పాలు చేయడము అవన్నీ నైటే ఉంటాయండి. అప్పాలు చేయడము, బోనాలు చేయడము, అమ్మవారికి నైవేద్యాలు పెట్టడము, అలాగే అమ్మకు సంబంధించిన పనులన్నీ నైటే ఉంటాయి చేసుకోవడము. మేము ఆ పనులు చేసుకుంటున్న కొద్దీ ఇక్కడ గుల్లల అన్నయ్య అయితే విగ్రహాన్ని పూజిస్తుండు. మా అక్క వాళ్ళు చేసే పనులు అక్క వాళ్ళు చేసేస్తున్నారు. అటు రంగు పెట్టడం అయిపోగానే అమ్మవారిని పూజిస్తుండు. ఈ ఫేస్ అనేది మేము పెట్టించుకున్నామండి. మ్యాక్సిమం చాలా మందికి అయితే ఫేస్ ఉండదు దుర్గమ్మ తల్లికి. ఎందుకంటే పాతకాలం నుండి ఫేసులు పెట్టుకోలేరు ఎప్పుడు. మమ్మల్ని అన్న అడిగితే మేమైతే ఫేస్ పెట్టుకుంటామని చెప్పాము. మాకైతే ఫేస్ పెట్టుకోవడం వల్లనో ఏందో తెలియదు కానీ అమ్మవారు ఇట్లా మన కంటికి కనిపిస్తున్నట్టు ఇంట్లో ఒక పాజిటివ్ అనుభూతి అయితే మాకు కలుగుతుంది. ఫైనల్గా లుక్ చూడండి ఎంత బాగుందో. నార్మల్ సెల్ఫ్, ఇంతకుముందు అమ్మవారిని పెట్టకముందు సెల్ఫ్ బోసి బోసిగా ఉంటుండే. అమ్మవారిని పెట్టిన తర్వాత నిండుగా అయిపోయిందండి. మేమైతే చాలా హ్యాపీ. విగ్రహం అయితే చాలా నీట్గా వచ్చింది. మీలో ఎంతమందికి దుర్గమ్మ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. చాలా రోజుల నుంచి అనుకుని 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 వెయిట్ చేసి వెయిట్ చేసి ఫైనల్గా అయితే పండుగ జరిపించుకున్నామండి. మ్యాక్సిమం ఒక 1 ఇయర్ నుండి పోస్ట్పోండ్ అవుతూనే ఉండే, అసలు అవుతుందా కాదనిపించింది. మళ్ళీ అందులోనూ మేము ఫిక్స్ చేసుకున్నాక మా పండుగకు 2 డేస్ నుండి ఫుల్ వర్షాలండి. అసలు ఈ వర్షాలలో పండుగ చేస్తారని అవుతుందా కాదనే టెన్షన్ అయితే చాలా ఉండే మాకు. కాకపోతే తల్లి దయ వల్ల మా పండుగ రోజు మాత్రం వర్షం లేదండి. ఆ ఒక్క రీజన్ వల్ల పండుగ హ్యాపీగా జరిగింది. లేదంటే అదే వర్షాలు ఉంటే మాత్రం పండుగకు చాలా ఇబ్బంది అవుతుండే. ఫైనల్గా అమ్మవారి లుక్ ఇలా ఉంది. దుర్గమ్మ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ పండుగకు సంబంధించిన తెలిసినవి ఉంటే, మేమేమన్నా మిస్టేక్ చేసి ఉంటే అవి కూడా మీరు చెప్పండి. ఫైనల్గా అమ్మవారు అలంకరణ అయిపోయిన తర్వాత మామిడాకులు బంతి పూలతో అమ్మవారిని అలంకరణ చేసిన తర్వాత ఇక్కడ పట్నాలు వేస్తుండు. ఈ పట్నం వేసిన తర్వాతనే పండుగ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మేము 1కి స్టార్ట్ చేసామండి. 1కి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ ఇవన్నీ చేసేసరికి, విగ్రహం చేసి ఇదంతా చేసేసరికి ఆల్మోస్ట్ 3 అయిందండి. 2 అవర్స్ పట్టింది. అది అన్నా కాబట్టి 2 అవర్స్ పట్టిందండి. నేను అనుకున్నంత ఈజీ అయితే కాదు దుర్గమ్మ పండుగ అంటే. పండుగ చేయడం కాదు, తర్వాత మనకి పూజించడం. అమ్మవారి ఇంట్లో ఉండగా నేను ఎప్పుడు చేయలేనని చెప్పాను కదా. నేను మొన్న ఫస్ట్ టైం పూజిస్తా అని చెప్పేసి చేస్తే నాకు ఒక 2 అన్న ఇవన్నీ కలిసి 2 అవర్స్లో చేసేస్తే, నేను ఓన్లీ పూజ మాత్రమే నాకు 2 అవర్స్కి ఎక్కువ పట్టింది. ఫస్ట్ టైం కాబట్టి ఏదైనా అలవాటైనా కొద్దీ అలా మనకి ఎక్స్పీరియన్స్ అనేది వచ్చేస్తుంది కదా. అమ్మవారి తర్వాత చూస్తారా, అద్దంలో కూడా మా అమ్మవారు ఎంత మంచిగా కనిపిస్తుందో. నాకు అదైతే భలే పాజిటివ్ ఫీలింగ్ కలుగుతుందండి. డైలీ ఒక 2 టైమ్స్ అన్నా చూసుకుంటూ అలా అద్దంలో అమ్మవారిని చూసుకొని బయటికి వెళ్తాను నేను. దీన్ని పట్టు అంటారు. ఇది వేసిన తర్వాత మనకి కథ చెప్పడం స్టార్ట్ అవుతుంది. 2 అవర్స్ తర్వాత కథ అనేది స్టార్ట్ చేసిండు అన్న. వీడియో లాస్ట్ వరకు చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అంతే, ఇంకేం కోరుకోను. ఎందుకంటే నేను ఒక మిస్టేక్స్ చేయడం వల్ల నా యూట్యూబ్ ఛానల్ మొత్తం ఛానల్లోని వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయండి. నా యూట్యూబే డిలీట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఎన్నో కష్టాలు పడితే మళ్ళీ ఛానల్ అనేది రీఓపెన్ అయింది. బట్ వీడియోస్ అనేటివి మొత్తం పోయాయండి. ఆల్మోస్ట్ ఒక 500-600 వీడియోస్. ఇక్కడ మనకు కథ స్టార్ట్ అయిపోయిందండి.
మరి బిడ్డ దూరావోదే పిరికి దండి నాడవమ్మ, మరి దోమ దూరది తల్లి దోస కాడి నాడవమ్మ.
నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2 చేస్తానండి. ఇది జస్ట్ నైట్ చేసేదంటే ఇదంతా. నెక్స్ట్ మార్నింగ్ కూడా కథ ఉంటుంది. ఇది 3 నుంచి 5 వరకు ఏమేం జరుగుతుంది కథలో అనేది వీడియో ఉంటుంది. నెక్స్ట్ వీడియో వచ్చేసి మార్నింగ్ మళ్ళీ 9 to 12, 11 వరకు మళ్ళీ అమ్మవారి కథ అంతా ఉంటుంది. నాగెల్లి అంటారు దాన్ని. ఇదేమో పెళ్ళి నైట్ జరిగేది.
అమ్మ
అదంతా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.